హలో అండి, welcome to my channel. ఈరోజు ఒక మంచి సూపర్ డెలిషియస్ హెల్తీ డ్రింక్ చేద్దాం, వచ్చేయండి. అయితే ఈరోజు చేసేది ఏంటంటే మామిడికాయ షర్బత్. ఇప్పుడు మామిడికాయ షర్బత్ ఎందుకు గుర్తొచ్చిందా అని మీ డౌట్ కదా. అదేంటంటే మా బావ కొడుకు ప్రణామ్ గాడు, వాడికి మామిడికాయ షర్బత్ తాగాలనిపిస్తుందంట. సో పిన్ని చెయ్యి అంటుండు. ఓకే, వాడు అడగడమే మనం చేయడమే, ఇదే మాట. సో మామిడికాయలు మంచిగా క్లీన్గా కడిగేసుకొని ప్రెషర్ కుక్కర్లో మామిడికాయలు వేసి క్యాప్ పెట్టేయడమే. పెట్టేసి ఇంకేముంది, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేయడమే. ఓకే, పెట్టేసా. పెట్టేస్తే స్టవ్ ఏం చేస్తుంది, బుర్ర బుర్ర బుర్రా విజిల్ కొడుతుంది. వన్ టూ త్రీ కమాన్ వచ్చేయండి. మన మామిడికాయలు రెడీ అయిపోయి, వామ్మో కలర్ టోటల్గా చేంజ్ కదా. ఇంతకుముందు గ్రీన్, ఇప్పుడు టోటల్ చేంజ్. చూస్తే యాక్చువల్గా ఆలు టైప్లో కనబడుతున్నాయి నాకైతే. ఆలుగడ్డలు అనుకోకండి, ఖచ్చితంగా అవి మామిడికాయలే. సో దీంట్లో వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే మామిడికాయలు చాలా అంటే చాలా వేడిగా ఉన్నాయి. అంటే వన్ ప్రెజర్ వేసింది అంటే ఒక విజిల్ అంటే హీట్ ఒక రేంజ్లో ఉంటుంది కదా. సో అలా తీయడానికైతే చాలా కష్టం అవుతుంది నాకు. చూడండి ఎన్ని కష్టాలు పడుతున్నాను. చాలా హీట్ ఉంది, చేతి ఏమో మంటి కింద మండిపోతుంది చేతికి. కానీ తప్పదు, ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినాక ఇంకేముంది, చెయ్యాల్సిందే. సో అందుకని ఈసారి నైఫ్ తెచ్చుకున్నా, దాంతోనే ట్రై చేద్దామని. సరే, దాంతో కూడా ట్రై చేస్తున్నా. ఓకే, అప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడు బెటర్. ఓకే, అలా కట్ చేసి తీసేయడమేనండి. సో ఓకే, అలా ఇలా కింద మీద పడి మామిడికాయలు అయితే మొత్తానికి తోలు తీసి పెట్టేయడమే. ఇది మన టార్గెట్ ఇప్పుడు. కాబట్టి ఇంకా తీసేయడమేనండి. అయితే మామిడికాయ షర్బత్ చాలా అంటే చాలా హెల్తీ డ్రింక్ అండి. ఇది నాకు ఎవరు నేర్పించారంటే, ఎలా చెప్పాలి మీకు, తను నాకు టెన్త్లో టీచర్, తర్వాత నేను టీచ్ చేసే స్కూల్లో హెడ్ మాస్టర్. ఇంత మందికి ఇంత లక్, రియల్లీ నాకైతే చాలా లక్కీ పర్సన్ అనిపిస్తుంది ఆ విషయంలో. నేను చదువుకున్న స్కూల్లోనే నేనే టీచర్గా వెళ్ళాను. సో దాంట్లో తను మా మేడం అండి, తన పేరు అనురాధ. చాలా అంటే చాలా మస్తు ఒక రేంజ్ పర్సనాలిటీ అండి ఆమెది. ఎంతటి చిన్న స్థితిలో ఉన్న వాళ్ళని కూడా మార్గదర్శనం దర్శకత్వంలో ఏమంటారు మోటివేట్ చేస్తుంది, తెలుగు మోటివేట్లో చేసి మంచి సక్సెస్ చూపిస్తుంది. సో అదే అండి, మామిడికాయ గుజ్జు తీసుకొని ప్లేట్లో మళ్ళీ గ్రైండ్ చేసుకొని, ఆ గ్రైండ్ చేసుకున్న దాంట్లో నుండి ఒక టూ టూ స్పూన్స్ తీసేసుకొని సబ్జా సీడ్స్ అండి. సబ్జా సీడ్స్ లేకపోతే సమ్మర్ డ్రింక్స్ కష్టం. సబ్జా సీడ్స్ తీసేసుకొని సేమ్ అందులో చేసి మిక్స్ చేసుకోవడమే అండి. ఓకే, ఇప్పుడు మనం తీసుకోవాల్సింది నెక్స్ట్ ఐటమ్ వచ్చి షుగర్. షుగర్ కొంచెం కొంచెం వేసుకొని నెక్స్ట్ ఏం వేసుకుంటాము, డ్రింక్లో వాటర్ లేకుంటే ఎలా, సో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కాదు, బాగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలిపి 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 కలిపితే ఏమవుతుంది, షుగర్ కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత డ్రింక్ని ఎంజాయ్ చేయడమే. వచ్చేయండి, మీకు కూడా అరేంజ్ చేస్తా. ఓకే అండి, షర్బత్ అయితే చూస్తే చాలా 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 కలర్ఫుల్గా అనిపిస్తుంది నాకైతే. వైట్ మొత్తం పైన సబ్జా సీడ్స్, కింద ఒక డిఫరెంట్ కలర్. సో మా వాడికి ఇచ్చేద్దాం, వెయిట్ చేస్తున్నాడుగా ఈగర్గా చాలా. సో వాడికి ఇచ్చా, డ్రింక్ చేసి టేస్ట్ చెప్తాడు. ఓ సూపర్ అంట.